Hello friends, welcome to our channel. So ration card ఉన్న వాళ్ళకైతే బంపర్ ఆఫర్ అని చెప్పొచ్చు. ఎందుకంటే రేషన్ కార్డు ఉన్న వారికి మాత్రమే నెలకు ఐదు వేలు పొందడానికి అయితే దరఖాస్తు ఎలా చేయాలి, అలాగే ఏ గవర్నమెంట్ ఇలా ప్రవేశ అంటే ప్రవేశపెట్టిందో ఇప్పుడు వీడియోలో వెళ్ళిపోదాం. వీడియోలో వెళ్ళిపోయే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. సో రేషన్ కార్డు ఉన్న వారందరూ ప్రతి నెల ఐదు వేలు పొందడానికి అయితే దరఖాస్తు ఎలా చేసుకోవాలి చూసేసుకుందాము. సో రాష్ట్రంలోని ప్రియమైన రైతు మిత్రులకు మరియు మన ఎవరైతే మన వీడియోస్లో ఎవరైతే చూస్తున్నారో సో వారికైతే అటల్ పింఛన్ గురించి అయితే చాలామందికి తెలియకుండానే ఉంటున్నారు. సో వారి కోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను అన్నట్టు. సో రేషన్ కార్డు ఉన్న వారు అందులో రెండు వేల పదిహేనులో బడ్జెట్ సమావేశంలో అయితే అటల్ పెన్షన్ అనే యోజనని ప్రకటించారన్నట్టు. సో దేశంలో అన్ని ప్రా ప్రాథమిక అనుసంధానించిన ఏదైతే డిపార్ట్మెంట్ ఉందో సో ఆ రంగాల్లో లక్ష్యంగా చేసుకోవడంతో ప్రారంభించిన ఈ పథకము పెన్షన్ నియంత్రణ మరియు అభివృద్ధికి కింద వస్తుందని చెప్పేసి ఆర్టికల్లో ఉందని అని చెప్పొచ్చు. సో ఈ పథకాన్ని దరఖాస్తు చేసుకోవడానికి కనిష్ట వయస్సు పద్దెనిమిది సంవత్సరాలు అయితే ఉండాలన్నట్టు. సో why పద్దెనిమిది సంవత్సరాల నుంచి నియర్లీ మనకు అయితే దీనికి మ్యాక్సిమం ఏజ్ వచ్చేసి ఫార్టీ ఇయర్స్ అని ఉంది. సో దాని తర్వాత ఇటు రెండు టైపుల అకౌంట్లు అయితే మనకు కావాల్సి ఉంటుంది అన్నట్టు. సో జన్ధన్ అకౌంటు అలాగే పోస్ట్ ఆఫీస్లో జీరో అకౌంట్ అనేది ఉంటుంది అన్నట్టు. సో ఆ రెండిట్లో కనీసం వెయ్యి నుంచి ఐదు వేల వరకు అయితే పెన్షన్ పొందడానికి మీరు తప్పకుండా ఇలాంటి అకౌంట్లు అయితే మీకు కావాల్సి ఉంటుంది అన్నట్టు. మీకు అరవై సంవత్సరాలు వచ్చిన తర్వాత ప్రతి నెల ఐదు వేలు పెన్షన్ అయితే డబ్బులు మీ జన్ధన్ అకౌంట్లో క్రెడిట్ అవుతుంది అన్నట్టు. సో మీరు ఈ ఇలాంటి అకౌంట్లు తీసుకోవాలంటే మీరు మీ సంబంధించిన అకౌంట్లో సేవింగ్ బ్యాంక్ అకౌంట్లో దీని గురించి అయితే మీ బ్యాంక్లో కన్సర్న్ అయితే ఈ పథకం అనేది మీరు ఎలిజిబుల్ అవుతారని చెప్పొచ్చు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.